Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 172 square yards north east corner house అండి. ఇది మనకు రాంపల్లిలో లొకేటెడ్ అయింది, హైదరాబాద్. సో మనకు 3150 డైమెన్షన్స్ అండి. ఇల్లు అయితే చాలా బాగా వచ్చింది. సో ఇంటి ముందున్న రోడ్డు కూడా 25 feet road అనమాట. రెండు క్రాస్ రోడ్స్ ఉంటాయన్నమాట. కార్నర్ బిట్ అండి ఇది. ఎవరైనా North east కార్నర్లో హౌస్ చూస్తే మాత్రం ఈ ఇల్లు మిస్ కాకండి. వర్క్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. మీకు వర్క్ అయితే చాలా బాగా ఫినిషింగ్ చాలా బాగా వస్తుంది. మనకు 1400 SFT వరకు కన్స్ట్రక్షన్ ఏరియా వస్తుందండి. చూడండి, ఇదంతా వాష్ ఏరియా. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్తో ఇచ్చారండి. మనకు బోరు సంపు ఉన్నది. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే నార్త్ ఫేస్ అండి. హౌస్ ఎంట్రన్స్ అయితే నార్త్ ఫేస్. ఇది North east corner house కానీ నార్త్ ఫేస్లో ఉంటుందండి. చూడొచ్చు, ఇది ఎంత వాష్ ఏరియా అండి. మంచి సెట్ బ్యాక్ కూడా ఇచ్చున్నారు. మీకు పైన పాల్ సీలింగ్ డిజైన్ అంతా చూడొచ్చు. మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే చూడ 3 feet ఉంటుందండి. చాలా బాగా వచ్చింది రోడ్డు. రెండు రెక్కలతో ఈ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు హాల్ కూడా చూడొచ్చు, చాలా స్పేసియస్గా వస్తుందండి హాల్. పైన చూడొచ్చు పాల్ సీలింగ్ డిజైన్ అంతా, లైట్లు కూడా మీకు ఇన్బిల్ట్ ఇచ్చున్నారు. సో అట్లాగే ఈస్ట్కి ఒక డోర్ కూడా ఇచ్చున్నారండి ఇక్కడ. మీకు చూడొచ్చు, వర్క్ కూడా చాలా డీసెంట్గా చేశారు. బ్యాక్గ్రౌండ్ వర్క్ కూడా చాలా నీట్గా ఫినిష్ చేశారు. ఇది టీవీ యూనిట్ అండి. మనకి ఇక్కడ సపరేట్గా వాల్ డిజైన్ కూడా ఇస్తున్నారు చూడొచ్చు. మనకి ఈ ఏరియా అంతా డైనింగ్ ఏరియాగా వాడుకోవచ్చు అండి. ఇది డైనింగ్ ఏరియా. మనకి ఇక్కడ కిచెన్ వస్తుందండి. సో 172 గజాలండి. మనకు 3150 డైమెన్షన్స్లో ఈ యొక్క ప్రాపర్టీ ఉంది. మీరు ఇది పూజా రూమ్ అండి. సో ప్రైస్ విషయానికి వస్తే 1,06,00,000గా చెప్తున్నారండి. Slightly negotiable. Interest ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో హౌసెస్ అయితే మన ఛానల్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా మన ఛానల్ ద్వారా చూడవచ్చు. నోటీస్ వస్తుందండి. ఒకసారి సబ్స్క్రైబ్ చేస్తే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఎవరైనా ఇల్లు కొనాలనుకున్న వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. మీ యొక్క లైక్ వల్ల చాలామందికి ప్రమోట్ అవుతుందండి. సో మీరు ఒక లైక్ సబ్స్క్రైబ్ చేస్తే ఈ హౌస్ అనేది చాలామందికి వెళ్తుంది. ఎవరికైనా ఇల్లు అవసరం ఉన్న వాళ్ళకి హెల్ప్ అవుతుందండి. ఇల్లు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, ఇది బాత్రూమ్ అండి. మీకు సైజ్ కూడా చాలా బాగా వచ్చింది. డిజైన్ కూడా చాలా బాగుందండి. పైన పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు. ఇక్కడ కామన్ బాత్రూమ్ ఉంటుందండి. ఇండియన్ స్టైల్ బాత్రూమ్ ఉంటుంది ఇక్కడ.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ కూడా మనకు అవుట్ సైడ్ డోర్ అయితే ఉంటుందండి, బయట కూడా వెళ్ళడానికి చూడొచ్చు. ఇది పాల్ సీలింగ్ డిజైన్ అండి. మనకి యూపీవీసీ విండోస్ ఇచ్చారు. మనం చూస్తే మొత్తం క్వాలిటీ అయితే బాగుంటుందండి. ఇల్లు క్వాలిటీ అనేది మీరు చూడొచ్చుగా. గ్రిల్ సైజ్ కానివ్వండి, మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఇస్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. 7989363867 నెంబర్ అండి. అలాగే ఎవరైనా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేసుకోవాలన్నా కూడా మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవచ్చు అండి. మా కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మనం చేస్తున్న వీడియోస్ కూడా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రమోషన్ కోసం అయితే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. Thank you అండి, thank you so much. మీ యొక్క సపోర్ట్ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ HYCO Properties.